మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to SumanTV Warangal. నేను మీ స్వాతి బచ్చు. లాస్ట్ ఇయర్ అండి హనంకొండలో జరిగిన వరద బీభత్సం అయితే ప్రజలే కాదు, అలాగే ప్రజలకు సంబంధించిన ఆస్తి నష్టం కూడా చాలానే జరిగింది. అందులో కార్ డ్యామేజ్ అయితే విపరీతంగా జరిగిందని చెప్పాలి. వరంగల్ పీపుల్ అందరూ కూడా ఇప్పుడు కోరుకునేది ఏంటంటే ఈసారైనా వరదలకి మేము బయటపడాలి అని చెప్పేసి ఇప్పటికే రోడ్డు మరమ్మతులు అయితే మొదలైపోయాయి. బట్ ఆస్తి నష్టంలో భాగంగా కార్లకి అయిన డ్యామేజ్ అయితే విపరీతంగా ఉంది కదా. మరి ఇప్పుడు ఈ సీజన్ వచ్చేసింది వర్షాకాలము, మరి ఈసారి ఎలా ఉండబోతుంది అనేది పక్కన పెడితే అసలు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటి వాటి నుంచి మనం మన ప్రాణాలనే కానీ ఆస్తి నష్టంగా జరగకుండా చూసుకోవాలి అని అంటే మనం అసలు ఇప్పుడు కార్ సర్వీస్ సెంటర్లో ఉన్నామండి. ఒక్కసారి వీళ్ళ సూచనలు కూడా తీసుకునే ప్రయత్నం చేద్దాం. ఎటువంటి ప్రదేశాలలో పార్కింగ్ చేస్తే మంచిది, మరి వాటర్ లెవెల్స్ ఎలా వెళ్తాయి లోపలికి, ఇలాంటి ఎన్నో డౌట్స్ ఉంటాయి. మీకోసం క్లారిఫై చేయడానికి ఇక్కడికి వచ్చాను, ఒకసారి మాట్లాడదాము. నమస్తే అండి.
నమస్తే మేడం, నా పేరు సాయి మహేష్ అండి.
ఇయర్ మీరు చూసుంటారు కదా, అసలు ఎలాంటి రేంజ్లో వచ్చాయి, అది అసలు గుర్తుందా, ఎలాంటివి ఉన్నాయండి?
అవును మేడం, గుర్తుంది మేడం. లాస్ట్ ఇయర్ మాకు చాలా వెహికల్స్ వచ్చినాయి. అంటే అప్రాక్సిమేట్లీ ఒక 40 to 45 vehicles వచ్చినాయి మాకు ఫ్లడ్తో. వీళ్ళు అండర్ గ్రౌండ్లో పార్కింగ్ చేయడం వల్ల, వర్షం ఎక్కువ రావడం వల్ల వాటర్ మొత్తం బండ్లోకి వెళ్ళిపోయి ఇంజన్ వరకే వాటర్ వెళ్ళిపోయి అట్నే స్టార్ట్ చేయడం, కస్టమర్స్ తెలియక స్టార్ట్ చేసి రన్ చేయడము, ఫ్యూయల్ మిక్సప్లో వాటర్, ఆయిల్లో వాటర్ కలిసిపోయి ఇంజన్ సీజ్ అయిపోవడం అవి జరిగినాయి మేడం. చాలా వరకు ఎలక్ట్రికల్ పార్ట్స్ కూడా ఖరాబ్ అయిపోయినాయి.
అవునా?
అప్రాక్సిమేట్లీ కస్టమర్కి 1 lakh to 150 మధ్య రిపేర్ వచ్చింది, రిపేర్ చేసుకుంటే.
ఓకే ఓకే. అంటే ఏ స్టేజ్లో అంటే చేయి దాటిపోతుంది అంటారు, ఆ బండి మనకు చేతికి రాదు అని అంటే?
మేడం దీనిలో కేటగిరీస్ ఉంటాయి, A category, B category, C category అని. ఏ, బి అనేది రిపేర్ చేసుకోవచ్చు. సి కేటగిరీ అనేది మొత్తం టోటల్ లాస్ వెహికల్, ఎందుకు పనికిరాదు ఇంకా.
అబ్బా, అంటే పార్కింగ్ విషయాలలో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటే బెటర్ అంటారు?
పార్కింగ్ అంటే మనం ఉన్న ఏరియాలో బట్టి మనం కొంచెం హైట్లో పెట్టుకుంటే బెటర్. మనకు తెలిసిపోద్ది కదా, ఆల్రెడీ మనం ఉంటున్నాం కదా ఇంట్లో, కార్ తీసుకుంటే ఎక్కడ పెట్టాలి, ఏం చేయాలని. ఒక వర్షం సీజన్లో కొంచెం హైట్లో పెట్టుకుంటే వెహికల్ బెటర్ మేడం. ఇంకోటి ఏంటంటే అండ్ మనం బ్రిడ్జెస్ ఉంటాయి కదా, బ్రిడ్జెస్ లోపల నుంచి తెలిసి తెలియక వెళ్తాం, ఏమవుతుందిలే ఏం కాదు, టైర్ల వరకే కదా మునిగేదని.
ఓకే.
సో టైర్ల వరకు మునిగినా కూడా ఇంజిన్లోకి వాటర్ లే ఛాన్సెస్ ఉంటాయి. ఇంజిన్ are Fuel ట్యాంక్లో కూడా వాటర్ లే ఛాన్సెస్ ఉంటాయి.
fuel.
సో దానివల్ల ఏంటంటే మనం బయటికి రాగానే యాక్సిలేషన్ తొందరగా ఇవ్వడము, వాటర్ మొత్తం వెళ్ళిపోవడం అదొక భ్రమ, అదేం వెళ్ళవు, వాటర్ మొత్తం లోపలనే స్టోర్ అయిపోతాయి, ఇంజిన్ మొత్తం డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే. స్టోర్ అంటే ఇప్పుడు ఈ ప్లేస్లలో స్టోర్ అవుతుంది అంటారా, లోపల కింద కిందకి వెళ్ళిపోతుంది?
దీంట్లోకి వెళ్ళిపోతాయి మేడం, ఇంజన్ లోపల కిందికి వెళ్ళిపోతాయి. కిందికి వెళ్ళిపోయి గేర్ బాక్స్ అయినా, ఇంజన్ అయినా, ఫ్యూయల్ ట్యాంక్ అయినా, సైలెన్సర్ అయినా,
సైలెన్సర్ ద్వారా లోపలికి వస్తాయి వాటర్.
దేంట్లోకైనా వాటర్ పోయినా కూడా డ్యామేజ్ అయిపోతుంది మేడం. అంటే దీని తర్వాత ఇంకా లోపలికి వెళ్తే బీ కేటగిరీ అని చెప్పాను కదా, అది వైరింగ్, అంటే మన డాష్ బోర్డ్ ఆ లెవెల్ వరకు మునిగిపోతే మొత్తం రిపేర్ చేసుకోవాల్సి వస్తుంది మేడం.
డ్యామేజ్ అవుతుంది. ఓకే ఓకే. అంటే రెయినీ సీజన్లలో బయట రైన్ పడుతున్నప్పుడు నడిపినప్పుడు ఏసీ అనేది కొన్ని డౌట్స్ ఉన్నాయి ఏసీ గురించి కూడా.
మేడం
అంటే ఏ టెంపరేచర్లో మెయింటైన్ చేస్తూ బెటర్ అంటారు?
టెంపరేచర్ అంటే ఆటో క్లైమేట్ పెట్టుకుంటే బెటర్ మేడం. అంటే ఇప్పుడు నార్మల్గా కొందరు ఏంటంటే వర్షం పడుతుంది చల్లగానే ఉంది కదా అని ఏసీ ఆఫ్ చేసి బ్లోయర్ ఆన్ చేస్తారు. సో దానివల్ల ఏమవుతుందంటే గ్లాసెస్కి చుట్టూ మనకు ఫాగ్ రావడం వస్తుంది.
ఫాగ్ వస్తుంది.
సో అది కరెక్ట్ కాదు. ఏసీ అనేది ఆన్ చేసుకొని మనం మిడిల్లో టెంపరేచర్ మిడిల్లో ఫుల్ చిల్ కాకుండా మిడిల్లో పెట్టుకుంటే టెంపరేచర్ కంట్రోల్ అవుతుంది. దానివల్ల ఫాగ్ అనేది ఉండదు, సెట్ అయిపోతుంది.
ఒకవేళ ఇన్ కేస్ ఫాగ్ పట్టినా కూడా ఈ చిట్కాలు కొన్ని వాడుతూ ఉంటారు కదా, ఆలు వాడడము లేకపోతే ఇలా రుద్దితే పోవడము, కొన్ని కొన్ని రీల్స్ లో చూస్తాం.
అవును మేడం.
అది నిజమేనా?
అవును మేడం.
అంటే క్లియర్ అవుతుందా?
అంటే నిజమేనా అంటే టెంపరరీ సొల్యూషన్ మేడం అది. దానివల్ల గ్లాసెస్కి డ్యామేజ్ అయ్యే సిచ్యువేషన్ వస్తుంది.
ఓకే, ఎక్కువ ఉంటాయి.
దానివల్ల అంటే పొగాకు రాయడం కానీ ఆలు రాయడం కానీ అది కరెక్ట్ కాదు. జస్ట్ మనం క్లీన్ చేసుకుంటే బెటర్, అంటే ఆ టెంపరరీ వరకే అంతే.
అవును. అంటే ఇప్పుడున్న అడ్వాన్స్ టెక్నాలజీ కార్స్లలో కూడా కొంచెం కూడా అంటే వాటర్ పైన డ్యామేజ్ ఎక్కువ అవుతుంది అని అనేది బాగా చాలా మంది నమ్ముతున్నారు. అది నిజమేనా అండి?
అవును మేడం, నిజమే అండి. ఇప్పుడు మా దగ్గర కూడా కొన్ని హైబ్రిడ్ వెహికల్స్ అని ఉన్నాయి.
ఓకే.
వాటిలో ఏమవుతుందంటే మన ముందు ఒక బ్యాటరీ ఉంటుంది, లోపల ఒక లిథియం అయన్ బ్యాటరీ అని ఉంటుంది.
లిథియమేనా?
ఆ బ్యాటరీ వెళ్తే అప్రాక్సిమేట్లీ కస్టమర్కి 1,50,000 ఓన్లీ బ్యాటరీ ఉంటుంది.
అవునా?
దానిలో వాటర్ వెళ్తే రిపేరబుల్, అది రిపేర్ చేయలేము, దాన్ని రీప్లేస్మెంట్.
ఓకే. అంటే మీ ద్వారా అంటే ఏదైనా చిట్కా చెప్పగలుగుతారా, ఒక సేఫ్టీ మెజర్లో పాటించాలి రెయినీ సీజన్లో అంటే కార్ గురించి?
మేడం సేఫ్టీ మెజర్ అంటే ఏం లేదు, మన టైర్ హాఫ్ బేస్ వరకు వాటర్లో వెళ్ళినా అక్కడ వరకు వెళ్ళిపోయినా ఏమవ్వదు. టైర్ మునిగింది వన్స్ అంటే వెహికల్ మాత్రం డ్రైవ్ చేయకుండా దగ్గరలో ఉన్న సర్వీస్ సెంటర్ అయినా ఎవరికైనా కన్సల్ట్ అయ్యి వెహికల్ తీసుకురావడం బెటర్.
అంటే ఈ లెవెల్లో ఇప్పుడు టైర్ ఉన్న లెవెల్లో ఓకే.
అంటే ఇప్పుడు ఈ టైర్ ఉంది కదా మేడం, ఈ టైర్ వరకు ఫుల్ ఈడి వరకు వాటర్ వెళ్తే అయిపోయినట్టే మేడం వెహికల్.
ఆహా.
ఈ టైర్ వరకు వెళ్ళింది అంటే సైలెన్సర్లో వాటర్ వెళ్ళినట్టు. సో దాని వెహికల్ని స్టార్ట్ చేయకుండా కన్సర్న్ టోయింగ్ వెహికల్ ఉంటుంది కదా, దాని ద్వారా దగ్గరలో ఉన్న సర్వీస్ సెంటర్కి వెళ్ళడం బెటర్.
సైలెన్సర్
Better madam.
ఒకవేళ స్టార్ట్ చేయడం వల్ల ఆటోమేటిక్గా సర్వీస్ సైలెన్సర్లో ఉన్న నీళ్ళ ఇంజన్లకు వచ్చేస్తుంది.
ముందు సర్వీస్.
అప్పుడు ఇంజన్కి ఇంపాక్ట్ ఎక్కువ అవుతుంది అన్నట్టు.
ఓహో, ముందుకు వచ్చేసి.
బట్ వెహికల్ స్టార్ట్ కాకుండా చూసుకోవాలి.
ఓకే
టైరు దాటింది అంటే ఆల్రెడీ సైలెన్సర్లో వాటర్ పోయినట్టు.
ఓకే
సో వెహికల్ టోయింగ్ ద్వారా తీసుకెళ్ళాలి.
ఓకే. అయితే ప్రమాదవశాత్తు కొన్నిసార్లు నదిలోకి వెళ్ళిపోతూ ఉంటుంది.
అవును మేడం.
రీసెంట్గా యాక్సిడెంట్స్ కూడా కొన్ని జరిగాయి. అలాంటి సిచ్యువేషన్లో అంటే ఫస్ట్ వాళ్ళు చేయాల్సిన మెయిన్ పని ఏంటంటారు?
మేడం వాళ్ళు వెళ్ళిపోతున్న మన సిచ్యువేషన్లో చేయాల్సిన డోర్స్ అన్ని లాక్ అయి ఉంటాయి.
లాక్.
ఆల్మోస్ట్ వాటర్లో పడిన తర్వాత ఏం పనిచేయవు, ఎలక్ట్రిక్ అయితే మొత్తం క్లోజ్, ఏం పని చేయకుండా అయిపోతాయి. సో మాన్యువల్గా గ్లాస్ బ్రేక్ చేసుకోను, లేకపోతే లోపలే ఉన్న వాళ్ళు డోర్ మాన్యువల్ అన్లాక్ చేసుకొని బయటికి రావడం తప్ప ఇంకో ఛాన్స్ ఏముండదు మేడం.
అంటే బ్రేకేజ్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ లోపలనే
ఐటమ్స్ అన్నీ లోపల ఉంటాయి మేడం, మన టూల్ కిట్లో ఉంటుంది, లోపల తీసుకోవచ్చు.
మనము డిక్కీలో ఎక్కువ పెట్టుకుంటాం కదండి.
డిక్కీలో, అవును డిక్కీలో ఎక్కువ పెట్టుకుంటారు. ఈవెన్ మనకు ఒక వాటర్ బాటిల్ ఉన్నా సరిపోతుంది. మన ప్లాస్టిక్ వాటర్ బాటిల్ క్యారీ చేస్తాం కదా కార్లలో, plastic bottle, flask, steel bottle, మన ఈ నార్మల్ వాటర్ బాటిల్ కూడా క్యారీ చేయొద్దు కార్లో, ఎందుకంటే ఎండాకాలంలో అవి కూడా బ్లాస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, కాలిపోతున్నాయి.
flask. Okay, స్టీల్ది. రైట్. ఓకే, అంటే ప్లాస్టిక్ బాటిల్ వేడికి అబ్జర్వ్ చేసేసి కార్ని డ్యామేజ్ చేస్తుంది,
ఇంకొకటి అబ్జర్వ్ చేసుకొని బ్లాస్ట్ అవుతున్నాయి. ఆ సీట్లు వెదర్ సీట్లు ఉంటాయి కదా, సో దానివల్ల ఫైర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి.
ఎక్స్టెన్షన్ అవుతుంది ఫైర్.
అవును మేడం.
ఓకే, గ్లాస్లో కూడా అండి అంటే మనకు సర్టెన్ పాయింట్లో కొడితే బ్రేక్ ఎక్కువ అవుతుంది అన్నట్టుగా ఏమన్నా ఉంటుందా అండి?
అవును మేడం. అంటే సడన్ పాయింట్ టైంలో కార్నర్, ఎక్కడ కార్నర్ కూడా బ్రేక్ అయిపోతుంది.
ఓకే.
ఇదేంటంటే బ్రేక్ అయిపోయి మొత్తం విడివిడిగా అయిపోయి పడుతుంది, ఒకటేసారి మీద పడదు, కిందకే పడిపోతుంది.
అంటే మన మీది పడదు.
మన మీది కూడా జస్ట్ పుష్ చేస్తే కిందికి వెళ్ళిపోతుంది.
ఓకే, కాబట్టి మనం సేఫ్టీ కోసం అని ఒక స్టీల్ ఏదైనా లోపల పెట్టుకుంటే బెటర్ ఇట్లాంటి వాటిల్లో.
మేడం బెటర్, అట్లయినా బెటర్. ఇంకోటి ఏంటంటే మనం మా హైవేలో వెళ్తూ ఉంటాం కదా, నార్మల్గా లోకల్ అయినా నాన్ లోకల్ అయినా వెళ్తూ ఉంటే వర్షం పడుతుంది, స్పీడ్గా వెళ్దాము, పన్ను వస్తుంది, వాటర్ ఉన్నాయి, మీద పడతాయి.
అవును అవును.
సో అలా కూడా డ్రిఫ్ట్ చేయొద్దు, ఎందుకంటే వెహికల్ అవుట్ ఆఫ్ కంట్రోల్ ఉంటుంది. వాటర్ అనేది స్టోర్ అయినప్పుడు టైర్ దాని గాల్లో ఉంటుంది, వెహికల్ స్కిడ్ అయిపోయి పల్టీలు కొట్టే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఇది మెయిన్ మేడం.
లైట్ వెయిట్ వాటికే ఎక్కువ ఉంటుందా ప్రాబ్లము? అన్నిటికీ ఉంటుంది.
మేడం అన్నిటికీ ఉంటాయి, ఏ వెహికల్ అయినా సరే వాటర్లో మనం జుమ్మని వెళ్ళిపోతే కథమే మేడం. అంటే వాటర్ అనేది పక్కన స్ప్రెడ్ అవుతుంది, సో దానివల్ల వెహికల్ అవుట్ ఆఫ్ కంట్రోల్ అయ్యి పల్టీ పడే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే, అవునవునవును.
ఇది చాలామంది ఫేస్ చేయరు. సో దానివల్ల కొంచెం తక్కువ స్పీడ్ వెళ్తే బెటర్.
ఓకే,
పార్కింగ్ ప్లేస్ అంటే మనం దగ్గరలో ఎక్కడ సెల్లార్లో పెట్టకుండా మనం వర్షం పడుతుంది అని చూసుకొని బాగా అవుతుంది వాటర్ వస్తుంది తీసుకువెళ్ళి ఎక్కడన్నా హైట్ పొజిషన్లో పెట్టుకొని ఉండడం బెటర్ మేడం.
రైట్. ఒకవేళ ఈ సీజన్లో కూడా రిపీటెడ్గా వరదలు వస్తే కనుక, ఒకవేళ వాటర్ లెవెల్స్ పోతే కనుక మీరు ఇప్పుడు అన్న కేటగిరీస్ని చూసుకొని ఆ కేటగిరీ ప్రకారం సర్వీస్ సెంటర్కి రీచ్ అవ్వాలి, అంతే కదండి?
మేడం సర్వీస్ అవును మేడం, ABC మూడు ఉంటాయి మేడం. ఒకవేళ ఫుల్ మిలిగిపోతే మాత్రం వెహికల్ రిపేర్ చేసుకొని కూడా బెస్ట్.
కష్టమే. రైట్, విన్నారు కదండి సూచనలు అయితే. ఇప్పుడు వర్షాకాలం రాబోతుంది కాబట్టి ఇలాంటివి మీకు చాలా యూజ్ అవుతాయి అని చెప్పడం జరిగింది. నార్మల్గా మనం వెహికల్ ఎక్కడికి తీసినా కూడా ఒక సేఫ్ సైడ్గా ఉండడం కోసం హైట్లో ఉంచడమే బెటర్. అంటే ఈ సీజన్లలో మొత్తం కూడా అట్లనే మెయింటైన్ చేయడం బెటర్ అని వాళ్ళు అంటున్నారు. అలాగే కొన్ని సూచనలు కూడా మనకు చెప్పడం జరిగింది కదా, మీరు కూడా ఫాలో అవ్వండి.